కేజీ ఇరవై రూపాయలు చెబుతున్నారు కాయలు. టన్ను ఇరవై వేలు.
నచ్చల, అందుకని ఆగిన. చూసుకో, తీసుకో.
మీ అండి ఎంత చెప్తున్నారు? పదిహేను వేలా? పదిహేను వేలా? రీజన్ ఒక్కడు మాట్లాడేవయ్యా.
పదిహేను వేలేటనా?
ఈ కాయలు వచ్చేసి టన్ను పదిహేను వేలు అండి. ఇవి కూడా బంగినపల్లి కాయలే, వెనకమాల ట్రైలు. ట్రాక్టర్లో ట్రైలు కిందకి దింపుతున్నారండి. దింపిన తర్వాత వీడియో పూర్తిగా తీద్దాం. కాయలు అయితే బాగున్నాయి. ఇదో చాకిరి పాపం.
అయిపోయినాయి అన్న.
ఎంతకిచ్చారు?
ఐదు రూపాయలకి
ఎన్ని వచ్చినాయి?
టన్ను.
టన్ను కాయలు ఐదు వేల రూపాయలండి. ఒక్క నిమిషం.
జలాలు.
జలాలు అయ్యాలే. ఈ జలాలు టన్ను ఐదు వేలు. ఏ ఊరు నానా?
చిత్తపూర్.
ట్రైన్ మూడు వందల కాడికి అడిగారండి, ఇవ్వనన్నాడు రైతు. ఏమి ఆరటాలు ఏమి లేవు అన్నారు. కిందిట్లో ఉన్న పొలాన్ని వేసేసుకుంటా అన్నారు.
అట్టయినా కానీ చూడు అన్న.
మంగున్నా పెక్కున్నా ఎట్టన్నా వేసేసుకుంటామన్నారు. చూసారా మంగ ఎట్టుంది కాయలు,
హలో నాన్న.
ఎట్టున్నా వేసేసుకుంటామన్నారు. అయినా ఈయనన్నాడు.